దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీ అందరూ కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి ఈ రోజున మనం మరలా దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. నిజంగా ఎంత గొప్ప విషయం చూశారు కదా. ఆయన యొక్క కృప వలన మనం బ్రతికి ఉన్నాం. ఆయన ఇచ్చేటటువంటి రక్షణ కాపుదల వలన మనం బ్రతికి ఉన్నాం. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు ఈ వాగ్దానములు విని దాని ప్రకారం మీరు నడుచుకోండి. మరి అలాగే దేవుడు ఈరోజు మన మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటో ప్రార్థన చేసుకొని మనం చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ యొక్క తండ్రి సమయంలో మా ప్రార్థన ఆలకించండి దేవా. నువ్వెంతో గొప్ప దేవుడవు. నీ వాగ్దానం మేము కోరుచూ ఉన్నాం. మీరు మాకు దయచేయండి నాయన. మాతో తండ్రి మీరే మాట్లాడండి. ఈ రోజున మా జీవితాలకు ఎటువంటి వాగ్దానం అయితే అవసరమో అది మీరు మాకు దయచేసి నువ్వే సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్క రోజు కూడా ఎటువంటి శోధనలో పడిపోకుండా మీరే మమ్మల్ని కాపాడుతూ వస్తున్న విధానం బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇక మీదట కూడా మీరు మమ్మల్ని కాపాడండి ప్రభువా. మా రక్షణకర్తను ఒక్కడవే, నీకే మేము ప్రార్థిస్తున్నాం. సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి ప్రియా దేవుని దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనం చదువుకున్నట్లయితే, నీ సహాయం వలన నేను సైన్యము జయితును, నీవు దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదువు. ఇక్కడ మనం చూస్తే నీ సహాయం వలన నేను సైన్యము జయించుదును. అలాగే మరలా ఏమంటున్నాడు, నీ నా దేవుని సహాయం వలన నేను ప్రాకారమును దాటుతాను. ప్రాకారము గోడలు, ప్రాకారములు అంటే మరి ఒక ఇంటి చుట్టూ కూడా వేసుకుంటూ ఉంటారు. ఇంటి చుట్టూ కూడా గోడలా కడుతూ ఉంటారు. చాలా బలంగా అది కడుతూ ఉంటారు. ఎందుకు? ఎవరు కూడా దాన్ని బద్దలు కొట్టుకొని లోపల రాకుండా ఉండటానికి కొంచెం హైట్లో కట్టుకుంటారు కొంతమంది, లేక కొంచెం తక్కువ కట్టుకుంటారు. అలాగా ప్రాకారం అనేది వేస్తూ ఉంటారు. అయితే మరి పూర్వకాలంలో అంటే పాత నిబంధన కాలంలో మనం చూస్తే ప్రాకారములు వారి యొక్క పట్టణములకు చుట్టూ కూడా వేసుకుంటారు. ఎందుకు? అప్పట్లో రాజుల కాలం కాబట్టి వేరే రాజులు ఎవరు కూడా రాకుండా ఆ యొక్క ప్రాకారం వేసుకుంటూ ఉంటారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఆ ప్రాకారమును కూడా దాటే శక్తిని నీకు ఇస్తానంటూ ఉన్నాడు. నా సహాయం ఉంటే కనుక నీకు అటువంటి ప్రాకారములను నువ్వు ఎన్నో దాటగలవు అని అంటూ ఉన్నాడు. మనం చూస్తే యెరికో గోడలు ముందున్నాయి. ఎవరి ముందు? ఇశ్రాయేలీయుల ముందు. వారి యొక్క ప్రయాణంలో అవి అడ్డుగా వచ్చినాయి. అప్పుడున్నటువంటి వారికి ఉన్నటువంటి నాయకుడు ఎవరంటే యెహోషువ గారు. అయితే వారు దేవుని ప్రార్థన చేశారు, ప్రభువా యెరికో గోడలు వచ్చి ఉన్నాయి, మేమేం చేయాలి నాయనా, వీటిని కూల్చడం ఎలాగా, మాకున్న సైన్యంతో మేము వెళ్ళి కత్తులు డాలు సుత్తి తీసుకొని వచ్చి దాన్ని కొడితే ఆ గోడలు ఎంత గట్టివో అంట, ప్రాకారపు గోడలు యెరికో గోడలు చాలా గట్టివంట, ఎవరు కూడా వాటిని బద్దలు కొట్టుకోలేరు, అంత గట్టిగా వాళ్ళు కట్టుకున్నారు. అయితే మరి ఎంత మనం పలుగు తీసుకెళ్ళినా పార తీసుకెళ్ళినా దాన్ని ఏమి చేయలేము ప్రభు, ఏం చేయాలన్నప్పుడు యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో నువ్వేం చేస్తావంటే ఆరు రోజులు కూడా దాని చుట్టూ మీరు తిరగండి, ఆ ప్రాకారం చుట్టూ మీరు తిరగండి, ఒక మారు తిరగండి. ఎలా తిరగాలి? దానికి ముందుగా మీ యొక్క గుంపుకు ముందుగా దేవుని యొక్క యాజకులు బూరలు పట్టుకొని ధ్వని చేసుకుంటా వెళ్తూ ఉండాలి. ఆ ధ్వని ఆగకూడదు. అలాగా ఏం చేశారు, ఆరు రోజులు ఆరు సార్లు తిరిగారు, అంటే రోజుకు ఒకసారి చొప్పున తిరిగారు. అలాగే ఏడవ రోజు వచ్చేప్పుడు మాత్రము ఏడు సార్లు మీరు తిరగాలి, గొప్ప ధ్వనితో మీరు తిరగాలి, కేకలు వేయాలి అనేసి దేవుడు సెలవిచ్చాడు. అలాగా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుడు చెప్పిన విధానముగా చేశారు, ఒక్కటి కూడా తప్పు చేయకుండా. ముందుగా యాజకులను పెట్టారు, వాళ్ళందరూ కూడా బోర్లు ఊదుకుంటూ ఉన్నారు, ఊదుతా వెళ్తూ ఉన్నారు, ధ్వని చేసుకుంటా వెళ్తూ ఉన్నారు కదండి. అలాగా ఏడవ రోజు ఏడవసారి వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు చుట్టూ తిరిగారో ఆగారో అప్పుడు ఆ యొక్క యెరికో గోడలు అనేవి కూలిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఏమంటే వీళ్ళు ఏమన్నా గడ్డపలుకు కానీ ఏదైనా పార కానీ ఉపయోగించి దాన్ని ఏమైనా పగలగొట్టారా గోడల్ని? లేదు, ఆ ప్రాకారములను దేవుడే పడగొట్టాడు. కాబట్టి దేవుని యొక్క సహాయం మనకుంటే కనుక మనం ఎన్ని ప్రాకారములైనా సరే దాటచ్చు. అంటే ఏంటి, అంత గట్టిగా నీ ముందు ఉన్నటువంటి సమస్యలు, అంత బలముగా నీ ముందున్నటువంటి సమస్యలు వాటన్నిటిని కూడా నువ్వు దేవుని యొక్క సహాయం ద్వారా దాటేస్తావు, దేవుని యొక్క సహాయం ద్వారా నువ్వు బయటపడతావు అని చెప్పి దేవుడు రోజున వాగ్దానం చేస్తున్నాడు. అలాగే ఇంకేమంటున్నాడు, పైన మాట అంటున్నాడు, నీ సహాయం వల్ల నేను సైన్యమును జయించు అంటున్నాడు. మనం సంసోను విషయంలో చూసామనుకోండి, వెయ్యి మంది సర్దారులను ఎలాగ చంపాడు అతను? అంతమంది సైనికులు ఎలా చంపాడు? వెయ్యి మందిని ఎలా, దేన్ని తీసుకొని చంపాడు? ఏమైనా కత్తి తీసుకొని పొడిచాడా? లేదా ఈట తీసుకొని పొడిచాడా? లేదండి, కర్ర తీసుకొని కొట్టాడా? లేదు, గాడిద దవడెముకను తీసుకొని దానితోనే వెయ్యి మందిని చంపినట్లుగా మనం చూస్తున్నాం. ఎవరి సహాయం వలన, ఎవరి బలం వలన సంసోను ఆ విధంగా చేశాడంటే దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క బలం వలననే. దేవుని యొక్క బలము సంసోనులో ఉంది కాబట్టి అతనేం చేశాడు, అంతమందిని చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే దేవుని యొక్క సహాయం ఉంటే మనం ఏం చేస్తామంట, సైన్యమును జయిస్తామంట. ఏమంటున్నాడు? సైన్యమును జయిస్తామంటున్నాడు. మనకున్నటువంటి సైన్యం ఎవరిప్పుడు?
ఏమంటే ఎవరు ఎవరున్నారు మనకి ఇప్పుడున్నటువంటి సైన్యము? సాతాను యొక్క శక్తులు. అవి గాలిలో తిరుగుతూ ఉన్నాయి, వాయుమండలంలో తిరుగుతూ ఉన్నాయి. వాటితో మనం పోరాడుతూ ఉన్నాం ఈ రోజున. అంతేగాని మనుషులు మనుషులతో కాదండి. ఎవరు ఎవరన్నా ఒక మనిషి మనకి మనల్ని అడ్డగిస్తూ ఉన్నాడంటే కనుక, మనం ఏదైనా మంచి చేస్తూ ఉంటే అడ్డగిస్తూ ఉన్నాడంటే కనుక అతను సాతాను యొక్క ప్రే ప్రేరేపణల వల్లనే అతను అలా చేస్తూ ఉన్నాడు. అంతేగాని అతను నిజంగా చేయట్లేదు. వారిలో సాతాను యొక్క దూతలు ఉండడం వల్ల అలా చేస్తూ ఉన్నాయి. కాబట్టి మనుషులతో మనకి యుద్ధం కాదంట. ఏమంటున్నాడు? మరి వాయుమండలంలో ఉన్నటువంటి ఆ యొక్క దురాత్మ శక్తులతో మనకి ఏం చేస్తున్నాడంట? యుద్ధం చేస్తూ ఉన్నాం. ఆ సైన్యంలో మనం గెలవాలి. ఆ సైన్యంలో గెలిచిన వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడు? పరలోక రాజ్యాన్ని వారికి ఇస్తూ ఉంటాడు. గెలవని వాళ్ళకి, వాటి లొంగిపోయిన వాళ్ళకి, బానిసగా ఉన్న వాళ్ళకి నరకం నాకు దేవుడు పడవేస్తూ ఉంటాడు. అలాగా సైన్యమును మనం జయిస్తామంట. ఈ రోజున సాతాను పెట్టేటువంటి రోగం కానీ, ఇబ్బంది కానీ, అప్పుల బాధలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఏమంటే ఇంకా ఉద్యోగ సమస్యలు కానీ, ఏవైనా సరే ఏవైనా సరే మనం ఎలా జయించాలంటే కనుక ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా మనం జయించాలి. సాతానుడు ఎప్పుడు వెళ్ళగొడతామో మనం చూస్తే యేసు నామంలో యేసుక్రీస్తు ప్రభువారు అనేక యేసు నామంలో వెళ్ళగొట్టారు. అలాగే శిష్యులందరూ కూడా యేసు నామంలో దెయ్యాన్ని వెళ్ళగొట్టారు, దెయ్యాన్ని వాళ్ళు వెళ్ళగొట్టారు. అలాగే మనం కూడా యేసు నామంలో ప్రార్థించి గద్దించినప్పుడు, దేవుని యొక్క వాక్యాల ద్వారా సాతాను మనం గద్దించినప్పుడు మాత్రమే సాతాను ఏం చేస్తుంటాడు? పారిపోతూ ఉంటాడు. మన యొక్క కాళ్ళ కింద వేసి సాతాను తలకాయని చిత్తకొరడాలు తొక్కాలంట దేవుడు అంటున్నాడు కదండి. అలాగా సైన్యములో మనం జయించేటటువంటి శక్తి మనకి ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? దేవుడు మన సహాయం అడిగినప్పుడు. దేవుడు మన సహాయం అడగాలి. ప్రతి ఒక్క సమస్యలో కూడా, ప్రతి ఇబ్బందిలో, ప్రతి రోగంలో, ప్రతి బాధలో, ప్రతి కష్టంలో కూడా మనం ఎవరి సహాయం కోరుతూ ఉండాలి? దేవుని యొక్క సహాయము కోరుతూ ఉండాలి. అలాగే దేవుని యొక్క సహాయం మనం కోరినప్పుడు మాత్రమే దేవుడు ఏం చేస్తాడు? మన సైన్యమును జయించే శక్తిని ఇస్తాడు. అలాగే ప్రాకారములు దాటేటటువంటి శక్తిని కూడా మనకిస్తూ ఉంటాడు. ఎంత గట్టి ప్రాకారమైనా సరే దేవుడికి అసాధ్యమైనది ఏమన్నా ఉందా లోకంలో? లేదు, అన్నీ కూడా సాధ్యమే దేవునికి. కాబట్టి ఎంత గట్టి ప్రాకారమైనా, ఎంత బలమైన సమస్య అయినా, ఎంత పెద్ద సమస్య అయినా సరే దేవుడు సులువుగా చేస్తూ ఉంటాడు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఇస్రాయేల్ ఇశ్రాయేలీల విషయం. వాళ్ళు ఏమి చేయలే, దేవుడు స్తుతించారు స్తుతించారు అంతే. వాళ్ళేమి యుద్ధానికి వెళ్ళలేదు వారి మీద, ఏమండి ఆ యొక్క గోడను పగలగొట్టడానికి వెళ్ళలేదు. కత్తి, పార, సుత్తి, పలుగు ఏమి లేకుండానే దేవుడి సులువుగా ఆ యొక్క గోడలను, ప్రాకారములను పగలగొట్టేశాడు. అలాగా మన జీవితాల్లో ఉండే సమస్యలను కూడా దేవుడు ఏం చేస్తాడు? సులువుగా తీర్చేస్తాడు. కానీ మనం చేయవలసింది ఏంటి? దేవుని యొక్క సహాయం మనం కోరాలి, దేవుని సహాయం అడగాలి.
దేవుని మనం గట్టిగా విశ్వాసంతో సహాయం అడిగితే కనుక దేవుడు మనకి ఆ యొక్క ప్రాకారం దాటే శక్తిని ఇస్తాడు. అలాగే సైన్యములను దేవుని యొక్క వాక్యాలు చదువుకుంటూ దేవుని యొక్క ప్రార్థన చేస్తూ మనం ఏం చేయాలి? సాతాను మనం గద్దించినప్పుడు ఆ యొక్క సైన్యములో, ఆ యొక్క యుద్ధములో మనకేం చేస్తాడు దేవుడు? మనకి జయమును ఇస్తూ ఉంటాడు కదా. కాబట్టి ఎలాగా మనం దేవుళ్ళో ముందుకు వెళ్దాం. దేవుడి యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య తండ్రి, నీ సహాయం వలన మేము చేయలేని పని అంటూ లేదు నాయన ఈ లోకంలో. ప్రతి ఒక్కటి కూడా నీ యొక్క సహాయం మేము కోరితే కనుక మాకు మాకు కూడా అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభు ఈ లోకంలో. నువ్వెంతో గొప్ప దేవుడు తండ్రి, మాకంటే మాకంటే అధికారం ఇచ్చావు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నాయనా అని నేను మేము ప్రార్థించినప్పుడు, నేను మేము సహాయం అడిగినప్పుడు నువ్వు మాకు ఖచ్చితంగా సహాయం చేసేవాడుగా ఉంటున్నావు. నీకే స్తుతులు స్తోత్రాలు నాయనా. కాబట్టి నీ యొక్క సహాయం మాకు దయచేయండి. ఈరోజు నీ యొక్క సహాయం ద్వారా మేము ఎన్ని ఇబ్బందులు, కష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు ఇవన్నిటి నుంచి కూడా మేము గెలవాలి, వాటిలో విజయం పొందాలని మేము కోరుచున్నాం. ఆ యొక్క గొప్ప ప్రాకారం మేము దాటాలని మేము కోరుచున్నాం. నీ సహాయం మాకు కావాలి, దయచే ప్రభువా. అలాగే తండ్రి, సాతాను యొక్క శోధనలో పడిపోకుండా వాటిని కూడా వెళ్ళగొట్టు వారుగా మేము మీరే మమ్మల్ని చేయమని వేడుకొంచున్నాం. ఆ సైన్యంతో మీరే మాకు జయమును దయచేయమని వేడుకొంచున్నాం. ఈ వాక్యం అనేక మంది ఎదుకు వెళ్ళి కృపను దయచేయండి. వాళ్ళు కూడా నీ యొక్క వాక్యాన్ని విని నీలో తండ్రి వాళ్ళు ఇదే కృపను దయచేయమని యేసునామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మేము క్షమించి మమ్మల్ని శోధన దృష్టి తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, బలం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.